Team India star pacer Jasprit Bumrah workload management పేరుతో మ్యాచ్లకు దూరమవుతున్న విషయం తెలిసిందే.
Taste Daily. Taste the Daily.
ఇంగ్లాండ్తో జరిగిన ఆండర్సన్ టెండూల్కర్ ట్రోఫీలో మూడు టెస్టుల్లో మాత్రమే ఆడిన బుమ్రా ఆస్ట్రేలియాతో జరిగిన వన్డే సిరీస్లో ఆడలేదు. ఆ తర్వాత సౌత్ ఆఫ్రికాతో రెండు టెస్టులు ఆడినా పెద్దగా ప్రభావం చూపలేకపోయాడు. మళ్ళీ South Africa one day series నుండి రెస్ట్ తీసుకున్నాడు. ఇప్పుడు టీ ట్వంటీ సిరీస్లో మళ్ళీ రీ ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. అయితే ఇదే విషయానికి సంబంధించి టీమిండియా మాజీ హెడ్ కోచ్ ravi Shastri కామెంట్స్ చేశారు. బుమ్రాని ఎలా వాడాలో తెలియాలంటే ముందు మీకు బుర్రలుండాలి, కాస్త కామన్ సెన్స్ ఉండాలి. అతన్ని పూర్తిగా వైట్ బాల్ బౌలర్గా మార్చేశారు. ఇప్పుడు రెడ్ బాల్ బౌలర్గా మారాలంటే ఎలా మారతాడంటూ టీమ్ మేనేజ్మెంట్పై ఫైర్ అయ్యారు రవిశాస్త్రి. బుమ్రాని ఎలా వాడాలో తెలియకపోతే ఒక్కసారి నా కోచింగ్లో అతన్ని ఎలా వాడేవాళ్ళో కాస్త రీప్లే చేసి చూడండి అన్నారు. అయితే రవిశాస్త్రి చేసిన ఈ కామెంట్స్ ప్రస్తుత హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ను ఉద్దేశించి చేసినవే అని ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు.
Taste Daily. Taste the Daily.